నమస్తేనండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan. జనవరి 20వ తారీఖు గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. జనవరి 20వ తారీఖున శని హోమం అనేది కూడా మొదలు పెట్టబోతున్నాను. ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని ఒకవైపు తెల్ల ఆవాలు, ఒకవైపు నల్ల నువ్వులు మూటలాగా కట్టేసి ఒక పాత్రలో 200 మందికి సమకూర్చి ఈ పాత్రకు 4 దిక్కుల అఖండ దీపాలు వెలిగించి ఈ ధృవాలకు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ధృవాలకు ఈ అఖండ దీపాలు వెలిగించి దాని చుట్టూ కూడా నల్లదారాన్ని తిప్పి చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి ఈ శని ప్రభావం ఎక్కువగా ఈ యొక్క వీళ్ళందరి మీద 200 వస్త్రాల మీద ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకుంటూ శని హోమంలో అవి కనీసం ఒక నెల రోజులు కాపాడాలి అఖండ దీపాలు. అఖండ దీపాలు కాపాడిన తర్వాత జనవరి 20వ తారీఖున మనం అది ఓపెన్ చేసి దానిలో నుండి ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకుంటూ ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో వాళ్ళ పేర్ల మీద, గోత్రనామాల మీద, వాళ్ళ పేరు మీద శని హోమం జరిపించి ఆ యొక్క శని దునిలో ఈ యొక్క వస్త్రాన్ని కనుక వేసినట్టయితే దాంట్లో ఉన్నటువంటి తెల్ల ఆవాలు అప్పటికే నల్ల నువ్వుల నూనెలో నెల రోజుల పాటు అవి చాలా చక్కగా నాని ఉంటాయి. అవి చాలా ఇట్లా లావుగా అయిపోతాయి. అప్పుడు మనం ఈ శని హోమం ఆ యొక్క దునిలో వేసినప్పుడు ఆ అగ్నికి ఈ తెల్ల ఆవాలనేది కూడా చిటపట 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 అని మనకున్నటువంటి కర్మలన్నీ కూడా అన్ని మనం పుట్టినప్పటి నుండి మన గత జన్మలో ఉన్నటువంటి కర్మలు ఎప్పుడు ఎలాంటి ఏ దోషాలు ఉన్నా కూడా ఇది పరిసమాప్తం అయ్యి అభివృద్ధిలోకి వస్తామండి. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. శని హోమం చాలా మంచిది, గొప్పది, చాలా అద్భుతమైంది. మీరు ఇప్పటివరకు ఎప్పుడైనా జీవితకాలంలో ఒక్కసారైనా శని హోమం చేయించుకున్నారా? శనికి శని శంగనాపూర్కు వెళ్ళి ఈ యొక్క ఆయిల్ నల్ల నువ్వులు పోసి నూనె పోసి వచ్చారు. కానీ ఈ శని హోమాన్ని ఎప్పుడు జరిపించలేదు మీరు. కానీ ఒక్కసారి జరిపించుకోండి. వేద పండితుల ద్వారా మనం ఈ శని హోమాన్ని అది ఎలా చేయాలని కూడా నేను తాళపత్ర గ్రంథాలలో కూడా నేను చూశాను. కాబట్టి నేను శని హోమం జరిపిస్తాను, మీకు మంచి జరుగుతుందండి. మంచి జరగదని మాత్రం అనుకోవద్దు, ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కసారి శనికి సంబంధించినటువంటి హోమంలో పాల్గొని చూడండి. ఉద్యోగ అవకాశాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ. ఇంకొకటి ఆరోగ్యం అంటే ఒకటి చెప్తున్నానండి. ఆరోగ్య సమస్యల నుండి శని ఒక రూట్ చూపెడుతుంది, కానీ నేను హోమం చేయడం వల్లనే మీకు ఆరోగ్యం పూర్తవుతుందండి అనండి. ఎందుకు చెప్తున్నానంటే మంచి డాక్టర్ని కలవండి.
మంచి డాక్టర్ని కలవండి. శని అంటాడు, నీకు ఆరోగ్యం బాగోలేకపోతే నువ్వు డాక్టర్ చూపించుకో, నాకు ఎందుకు శని హోమం చేయించు అంటాడు, నేనేం చేస్తానంటాడు. ఎందుకంటే శని నిబద్ధత గల వ్యక్తి. నువ్వు వెళ్తే తక్కువ అవుతుంది, నీ ట్రీట్మెంట్ కరెక్ట్ అందుతుంది. అంటే మంచి డాక్టర్ను నువ్వు ఎన్నుకుంటావు. ఇన్ని రోజుల నుండి నువ్వు ఎన్నుకున్నటువంటి డాక్టర్ ద్వారా అతనికి ఆలోచనలో వచ్చి, అరే ఈ మెడిసిన్ కరెక్ట్గా రాయట్లేదు కదా అని ఇంకో మెడిసిన్ రాసిస్తాడు. అప్పుడు ఆ మెడిసిన్ నీకు సూటబుల్ అవుతుంది, అలా కలిసి వస్తుంది. శని కంపల్సరీ శాంతిస్తాడండి తప్పకుండా. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి లక్కీగా శని మీకు ఉద్యోగాన్ని రప్పిస్తాడు. ఈ 2024 సంవత్సరంలో ఖచ్చితంగా జాక్పాట్ కొడతారు, ఉద్యోగం సంపాదిస్తారు. ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు ఒక్కసారి ఫోన్ చేయండి, నాకు నిమ్మలం, నాకు మనసు నెమ్మది. ఎందుకంటే అబ్బా నేను శని హోమం చేస్తే అతనికి ఉద్యోగం వచ్చింది, ఇతనికి వివాహం జరిగింది, అతనికి వ్యాపారంలో బాగా కలిసి వచ్చింది, అతను విదేశాలకు వెళ్ళాడు, అతని లైఫ్ భార్యాభర్తలు బాగా కలిసి ఉన్నారు, తనకు సంతాన యోగం జరిగింది. ఇలా ఒక్కొక్క మాట చెప్తుంటే నాకు వినసొంపుగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మేలుకోరే వ్యక్తులలో మీ తల్లిదండ్రులు కావచ్చు, ఆ భగవంతుడు కావచ్చు, మూడో వ్యక్తిగా నేనే ఉంటాను. అది నాకు తెలుసు. మీరు నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా, ఏ దేవస్థానానికి వెళ్ళినా నా దగ్గర కరెక్షన్ తీసుకొని నా స్వహస్తాలతో ఎవరైతే ఆశీర్వచనాలు పొందుతారో వాళ్ళకి ఎలాంటి లోటు రాకుండా చూడండి భగవంతుడా అని చెప్పేసి భగవంతుని కోరుకుంటాను. నా జీవితంలో నేను ఇదే అడుగుతానండి, భగవంతుని వేరే అడగను. ఇంకా నేను మీ సంరక్షణ బాధ్యతలు నన్ను నమ్ముకొని నా దగ్గరకు వచ్చారు, నేను ఎవరో తెలియదు మీకు. ఆయన ఆ గురువుగారు మంచి చేస్తారని నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను తప్పకుండా నీకు మంచి చేస్తాను. నాకు అహం, ద్వేషం, ఈర్ష, కోపం ఏది ఉండదండి. కాబట్టి ఎప్పుడు మీరు బాగుండాలి, ఎప్పుడు మీరు బాగుపడాలని కోరుకునే వ్యక్తులలో నేను ఒకటండి. కాబట్టి ఈ నెల 20వ తారీఖున శని హోమం అనేది కూడా జరిపిస్తున్నాను. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏళ్ళనాటి శని నడుస్తున్నటువంటి మకర కుంభ మీనరాశి వారు, వృశ్చిక కర్కాటక రాశి వారికి అయితే కంపల్సరీ. ఆ తర్వాత మిగతా రాసులు 7 రాసులు అయినా కూడా వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశిలోకి శని 30 ఏళ్ల తర్వాత వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఈ శని హోమంలో పాల్గొని శని యొక్క కృపకు మీరు పాత్రలు అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.